ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం ఒకటివ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. ఒకటి. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. రెండు. అగాధ జలముల ఓటలును ఆకాశపు తూములను మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. మూడు. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవుచుండెను. నూట ఏబది దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా. నాలుగు. ఏడవ నెల పదియేడవ దినమున ఓడ అరారతు కొండల మీద నిలిచెను. ఐదు. నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గుచువచ్చెను. పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. ఆరు. నలుబది దినములైన తరువాత నోవహు తాను చేసిన ఓడకిటికీ తీసి. ఏడు. ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటికి వెళ్లి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచుండెను. ఎనిమిది. మరియు నీళ్లు నేలమీద నుండి తగ్గెనవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్లపావురమొకటి వెలుపలికి పోవిడిచెను. తొమ్మిది. నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగివచ్చెను. అప్పుడతడు చెయ్యి చాపి దాని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను. పది. అతడు మరి ఏడు దినములు తాళి మరల ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను. పదకొండు. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చి నప్పుడు త్రుంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవహునకు తెలిసెను. పన్నెండు. అతడింక మరి ఏడు దినములు తాళి ఆ పావురమును వెలుపలికి విడిచెను. ఆ తరువాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. పదమూడు. మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలిదినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. పద్నాలుగు. రెండవ నెల ఇరువది ఏడవ దినమున భూమి ఎండియుండెను. పదిహేను. అప్పుడు దేవుడు పదహారు. నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులును నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి. పదిహేడు. పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడనున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవహుతో చెప్పెను. పద్దెనిమిది. కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులును అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. పంతొమ్మిది.
ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చెను. ఇరవై. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహనబలి అర్పించెను. ఇరవై ఒక్క. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. ఇరవై రెండు. భూమి నిలిచియున్నంతవరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రింబగళ్లును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. మీ సమయము మాకు ఇచ్చినందుకు నా హృదయ పూర్తిగా వందనాలు. తొమ్మిదివ అధ్యాయం కొరకు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.